సుందరాయి శుభంగాయ్ మంగళాయి మహోజసే సింహసైలు నివాసాయ శ్రీ నృతిహామంగళం శ్రీ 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 నృతి సింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ బహుడ తదియ ఆదివారం మూల నక్షత్రం మే ఇరవై ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వామి కా గురువారు దానికి దగ్గర వృత్తి చరించి సంప్రదాయ వస్తు రెండు సంఖ్యలో భాగస్వామి కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రార్థనారధన ప్రాతారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్యపురవంత సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం శ్రీ భాష్యం శ్రీభాష్యం భగవద్గోషం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ప్రకటమిస్తారు అనంతరం బాలభగ నివేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మార్గోష్ఠ కీర్తన యోగం అయిన తర్వాత చుట్టు సంధ్యంలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి తరుడ దర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు అర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన సంచల నుంచి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సమితిలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు మహా నివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపదర్ చేయడం జరుగుతుంది మూలా ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవా ఈ సమయంలో ఉంటుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూజలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తెగినరుసన చెందించి సంప్రదాయ వస్తధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది